నమస్తే అండి. తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ మాజీ ఎమ్మెల్యే జేసీ ప్రభాకర్ రెడ్డి గారు టీడీపీకి ఒక కొరకరాని కొయ్యగా మారారన్నటువంటి చర్చ ఇప్పుడు జోరుగా సాగుతోంది. టీడీపీలో జేసీ సీనియర్ నేత, మనసులో ఏది కూడా దాచుకోరు. రాజకీయాల్లో ప్రతిదీ బహిరంగంగా మాట్లాడడం ఇబ్బందికరంగా కూడా మారుతుంది. మరీ ముఖ్యంగా అధికార పార్టీ నేతగా జేసీ కామెంట్స్, ఆయన వ్యవహార శైలి ఇటీవల కాలంలో ముఖ్యమంత్రి chandrababuకు తలనొప్పిగా మారిందని టీడీపీ నేతలు అనుకుంటున్నారు. తాజాగా అనంతపురంలో జేసీ ట్రావెల్స్కు చెందినటువంటి బస్సు కాలిపోయింది. అలాగే మరో బస్సు స్వల్పంగా దెబ్బతింది. షార్ట్ సర్క్యూట్ కారణంగా బస్సు కాలిపోయిందని అధికారులు చెబుతున్నా దాన్ని జేసీ ప్రభాకర్ రెడ్డి ఒప్పుకోవడం లేదు. దీని వెనుక బీజేపీ హస్తముందని ఆయన మండిపడుతున్నారు. నోటికొచ్చినట్టు తిట్టడం సోషల్ మీడియాలో అది వైరల్ అవుతుంది. ఆర్టీపీపీ నుంచి బూడిద రంగు తరలింపులో బీజేపీ నేతలతో ఆయనకు విభేదాలు తలెత్తాయి. బహుశా ఆ వివాదమే తన బస్సు కాల్చివేతకు దారితీసిందని ఆయన భావించి వాళ్లపై ఆగ్రహం వ్యక్తం చేసి ఉంటారనేటటువంటి ప్రచారం కూడా జరుగుతుంది. మరీ ముఖ్యంగా జగన్ రెడ్డే మంచోడని పదే పదే ఆయన చెప్పడం కూటమి నేతలకు కోపం తెప్పించేటటువంటి విషయం. బూడిద తరలింపు పంచాయతీకి రావాలని సీఎంఓ నుంచి ఫోన్ చేసినా ఆయన chandrababu వద్దకు వెళ్ళలేదు. ఇలా తన ఇష్టానుసారం ప్రవర్తిస్తుండడంతో ఏం చేయాలో దిక్కుతోచక టీడీపీ అధిష్టానము తలపట్టుకుంటుంది. తాడిపత్రిలో జేసీ కుటుంబానికి బలమైనటువంటి వర్గం ఉండడం, మొండిగా వ్యవహరిస్తుండడంతో టీడీపీ అధిష్టానానికి తలనొప్పిగా మారింది. ఇప్పుడు కూటమి మిత్రపక్షమైనటువంటి బీజేపీ నేతలపై రాయలేనటువంటి భాషలో జేసీ నోరు పారేసుకున్నారు. జేసీపై చర్యలు తీసుకునే ధైర్యము టీడీపీ చేయలేకపోతుంది. అలాగని ఆయన చర్యల్ని సమర్థించలేకపోతుంది. నమస్తే.